నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మన ఈ వీడియోలో తొలి ఏకాదశి పూజా విధానం అనేది సంక్షిప్తంగా ఎలా చేసుకోవచ్చు సులభంగా అనే విషయాన్ని మీతో షేర్ చేసుకుంటా. ఏకాదశి వ్రతం చేయాలనుకున్న వాళ్ళు ఎలా చేయాలి? ఎటువంటి నియమాలు పాటించాలి? తొలి ఏకాదశి నాడు మనం స్వామివారికి సమర్పించాల్సిన ప్రసాదం ఏమిటి? అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఈరోజు మనం పూజ ఏ విధంగా చేయాలి అన్న విషయాలన్నీ కూడా మీతో ఈరోజు అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. Welcome back to our channel Bindu the home maker. మనము ఏ మంచి పని చేయాలన్నా మంచి తిథి కోసం చూస్తాము. దశమి ఉందా? ఏకాదశి ఉందా అని. సో, అలాంటి మంచి తిథే ఏకాదశి. మనకి సంవత్సరం మొత్తం మీద 24 ఏకాదశులు ఉంటాయండి. నెలకి 2 ఏకాదశులు. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి వస్తుంది. ఆషాఢ మాసంలోని వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే మనం తొలి ఏకాదశి అంటాము. దీన్నే మనం శయన ఏకాదశి కూడా అని అంటాం. ఎందుకంటామంటే ఆ రోజు విష్ణు పాల కడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా మనం చెప్పుకుంటాము. సో, మనం ఇప్పుడైతే దక్షిణాయనంలో ఉన్నామండి. దక్షిణాయనం అనంగానే మనకి క్లైమేట్ మారిపోద్ది, సీజన్స్ మారిపోతాయి. సో, ఇంక ఇక్కడి నుంచి వర్షాలు అన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా! అంతేకాదు రైతులు కూడా పొలాలు నారులు వేసుకునే సమయము. సో, దీన్ని ఈ ఏకాదశి మంచి రోజుగా భావించి చాలామంది ఈ రోజు నాట్లు కూడా వేస్తూ ఉంటారు. తొలి ఏకాదశి పూజ ఏ విధంగా చేసుకోవాలి అంటే, మనం ముందు రోజు దశమి నుంచే మనం స్టార్ట్ చేయాలండి. దశమి రోజు ముందు రోజు అంతా క్లీన్ చేసి ఇల్లు వాకిళ్ళు అన్నీ క్లీన్ చేసి శుభ్రంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం తలస్నానం కూడా దశమి రోజే చేసుకోవాలండి. ఏకాదశి రోజు తల రుద్ది తలస్నానం చేయకూడదు. ముందు రోజే తలస్నానం చేసి పెట్టుకోవాలి. ఏకాదశి వ్రతం ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళు కూడా తొలి ఏకాదశి నుంచే మొదలు పెడతారు. ఏకాదశి వ్రతం చేయాలి అనుకున్న వాళ్ళు దశమి రోజు సాయంత్రం నుంచి ఉపవాసం స్టార్ట్ చేయాలి. దశమి రోజు సాయంత్రం అల్పాహారం తీసుకోవాలండి. లేదంటే పండ్లు, పాలు తీసుకోవచ్చు. దశమి రోజు సాయంత్రం అల్పాహారం ఆమోదయోగ్యమే, చేయొచ్చు. ఆ తర్వాత ఏకాదశి రోజు తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాం కదండీ! ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసుకొని స్వామివారిని పూజించుకోవాలి. స్వామివారిని పూజించుకొని ఆ రోజు ఎటువంటి పదార్థాలు, టిఫిన్స్ చేయకుండా మనం ఉపవాసం ఉండాలన్నమాట. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలండి. ఉండగలిగిన వాళ్ళైతే మంచినీళ్ళు ఒక్కటే తాగే ఉపవాసం ఉండొచ్చు. ఉండలేని వాళ్ళైతే గనక పాలు, పండ్లు తీసుకొని ఉపవాసం చేయొచ్చు. కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళు, అనారోగ్యంగా ఉన్నవాళ్ళు, లేదంటే మనకి కొన్ని పరిస్థితుల వల్ల ఉద్యోగాలు చేసేవాళ్ళు, అలాగా కుదరని వాళ్ళైతే గనక మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి సాయంత్రం గోధుమ రవ్వని అల్పాహారంగా తీసుకోవచ్చు. దాంట్లో మళ్ళీ తాలింపు గింజలు కూడా ఏమీ వేయకూడదండి. ఓన్లీ ఆవాలు, జీలకర్ర మాత్రమే వేసుకొని గోధుమ రవ్వతో చేసుకొని తినొచ్చు.
ఉపవాసం ఉండగలిగిన వాళ్ళైతే గనక ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం పాలు, పళ్ళు అనేది ప్రసాదంగా తీసుకొని నెక్స్ట్ మర్నాడు ద్వాదశి తిథి రోజు మనం స్వామివారికి పూజ చేసుకొని స్వామివారికి తీర్థ ప్రసాదాలు సమర్పించిన తర్వాత గుడికి వెళ్ళి వీలైతే గనక దర్శనం చేసుకొని మనకి చేతనైనంతలో ఎవరికైనా స్వయం పాకం కానీ, లేదంటే అన్నం కానీ, భోజనం కానీ, టిఫిన్ కానీ ఏదైనా సరే దానం చేస్తే ఆహారం తినటానికి ఎవరికైనా ఇస్తే చాలా మంచిదండి. మనం ఏకాదశి వ్రతం చేసిన పుణ్యం అనేది దక్కుతుంది. ఏకాదశి వ్రతం అనేది మనకి ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. నెల మొత్తం మనం తింటాం కదా! నెల మొత్తం తిన్నప్పుడు ఒక్కరోజు ఉపవాసం ఉండటం వల్ల ఏంటంటే మన శరీర బాడీలో కూడా మెటబాలిజం అనేది బాగా ఇంప్రూవ్ అయ్యి మన డైజెషన్ సిస్టమ్ కూడా ఒకరోజు మనం రెస్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. సో, ఈ విధంగా సైంటిఫిక్‌గా కూడా చాలా మంచిదనమాట. సో, ఈ విధంగా నేను వీడియోలో చూస్తూనే ఉండుంటారు మీరు. నేను ఇట్లాగా స్వామివారికి అభిషేకం చేసుకొని ఆ తర్వాత ఇక్కడ గణేష్‌కి అభిషేకం చేస్తున్నానండి. ఈరోజు మనం స్వామివారికి ఏ విధంగా పూజించుకోవాలి, ఎన్ని దీపాలు పెట్టుకోవాలంటే పిండి ప్రమిదలు పెట్టుకుంటే చాలా మంచిదండి స్వామివారికైతే. మనకి చేతైతే 7 ప్రమిదలు పెట్టుకోవచ్చు. లేదంటే గనక ఒక 2 ప్రమిదలన్నా స్వామివారి దగ్గర పెట్టుకొని, ఆ తర్వాత మిగతావి మామూలు మట్టి ప్రమిదలు గానీ, ఇత్తడి గానీ, పంచలోహాలు గానీ ఏవైనా మనం పెట్టుకొని ఆ రోజు దీపారాధన చేయొచ్చు. ఆ తర్వాత ఇక్కడ ముందుగా గణేషునికి ప్రార్థన చేసుకొని, ఆ తర్వాత స్వామివారిని పూజించుకోవాలి. ఈరోజు విశేషంగా విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిదండి. కలియుగ దైవుడు నారాయణుడు కదా! ఆ నారాయణ్ణి విష్ణు సహస్రనామం ద్వారా మనం కొలుచుకుంటే సహస్రనామాలు చదవటం ద్వారా స్వామివారి యొక్క కృపకి పాత్రలు కాగలుగుతాము. అంతేకాకుండా ఈ ఒకవేళ విష్ణు సహస్రనామం రాని వాళ్ళైతే గనక కొన్ని మంత్రాలు చెప్తానండి. అవి వాటిలో ఏదైనా సరే 21 గాని, 108 సార్లు గాని చదువుకోండి. మొదటి మంత్రం వచ్చేసరికి ఓం నమో నారాయణాయ. మనకి ఏమీ రాదు అనుకున్నప్పుడు ఈ మంత్రం 21 సార్లు గాని, 54 కానీ, 108 సార్లు గాని చదువుకోండి. లేదంటే ఇంకొక మంత్రం పంచాక్షరి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రమైనా చదువుకోవచ్చండి. అది కూడా కాదనుకుంటే గనక ఓం నమో విష్ణవే నమః ఇలా ఈ 3 మంత్రాలు చదువుకోవచ్చు. ఇంకా సింపుల్‌గా ఇంకొక మంత్రం చెప్తాను. అదేంటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. ఈ 4, 5 మంత్రాల్లో ఏది చదువుకున్నా కూడా అండి చాలా అంటే చాలా మంచిది. మనకి వస్తే గనక విష్ణు సహస్రనామం తప్పులు లేకుండా చక్కగా పఠిస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఆ విష్ణు సహస్రనామం చదవలేని వాళ్ళు ఉంటారు కదండీ! అలాంటి వాళ్ళు ఈ మంత్రాల్లో ఏదో ఒక్క మంత్రమైనా సరే 108 సార్లు స్వామివారిని ఉదయాన్నే జపిస్తే చాలా మంచిది. పూజ అనేది మనం తెల్లవారుజామున మనం బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిదండి. లేదంటే 9 గంటల లోపల, 10 గంటల లోపల కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజైతే ఆ స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజించుకోవాలి. ఎప్పుడైనా లక్ష్మీనారాయణని పూజించాలండి. ఎప్పుడు సింగిల్‌గా ఎవరిని కూడా పూజించకూడదు. స్వామివారిని పూజించకపోతే అమ్మవారికి కోపమొస్తుంది. అమ్మవారికి పూజ చేసుకుంటే స్వామివారిని పూజించకపోతే స్వామివారికి కోపం వస్తుంది. సో, ఎందుకంటే వాళ్ళ కృపా కటాక్షాలనేవి మన మీద సంపూర్ణంగా ఉండాలి అనుకుంటే కనుక మనం కంపల్సరీగా ఇద్దరిని ఏ పూజకైనా సరే అమ్మవారిని, అయ్యవారిని పూజించుకోవాలి. సో, ఆ విధంగా ఇక్కడ స్వామివారికి అష్టోత్తరాలు చదువుకోండి, లేదంటే గోవిందనామాలు ఇలా ఏదంటే మనకి ఏదైతే ఆ రోజు మనకి కంఫర్ట్‌గా ఉండి మనం ఏదైతే చదవగలుగుతామో అలాగా ఏదైనా ఒక మంత్రం చదువుకొని తులసి దళాలతో పూజ చేస్తే స్వామివారికి చాలా ఇష్టమండి. తులసి దళం అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా! సో, ఆ విధంగా తులసి దళాలు దొరికితే గనక తులసి దళాలతో అర్చన చేసుకోండి. ఒకవేళ తులసి దళాలు దొరకకపోతే ఇంకా మంచి సువాసన భరితమైన పూలు తెచ్చుకొని వాటితో అర్చన చేసుకోండి. అమ్మవారికైతే గనక లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. లేదంటే కనకధార స్తోత్రం చదువుకోవచ్చు. లేదంటే అష్టలక్ష్మి స్తోత్రాలు చదువుకోవచ్చు. ఏవైనా చదువుకోవచ్చు. అమ్మవారి స్తోత్రాలు ఉంటాయి కదా! లలిత చదువుకున్నా కూడా చాలా మంచిదండి. ఏదైనా అమ్మవారి స్తోత్రాలే, అమ్మవారి రూపాలే కాబట్టి ఏదైనా మనకు నచ్చింది ఇలా గాజులతో గానీ, లేదంటే గురిగింజలతో గానీ, గోమతి చక్రాలతో గానీ, తామర గింజలతో గానీ దేనితో అయినా సరే చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈరోజు మనం స్పెషల్‌గా నైవేద్యం పెట్టేటప్పుడు మనం ఏది నైవేద్యం పెడతాము అంటే, స్వామి అమ్మవార్లకి ఇష్టమైన పేలాల పిండిని మనం నైవేద్యంగా పెడతాం. రైతులందరూ గూడా ఈరోజు పంటలు మొదలుపెడతారు కదండీ! రైతులందరూ గూడా ఈ ప్రసాదాన్ని కంపల్సరీగా తింటారంట ఆ రోజు. అలా తినేసి ప్రసాదం తిన్న తర్వాత పొలాల్లోకెళ్ళి పొలాల్లో నాట్లు వేసుకుంటారంట. ఆ సంవత్సరం మొత్తం పంటలు బాగా పండుతుందని ఆ రోజే పనులు మొదలుపెడతారు. సో, మనం పెట్టే ప్రసాదం మీద కంపల్సరీగా తులసి పెట్టి స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. అప్పుడు స్వామివారు చాలా సంతుష్టులయ్యి ప్రసాదాన్ని స్వీకరిస్తారనమాట. అంతేకాకుండా మనం ఇచ్చే హారతిలో గూడా ఏ విధంగా అంటే మనం కర్పూర హారతి ఇస్తాం కదండీ అందరం గూడా. సో, కర్పూర హారతిలో కూడా స్వామివారికి పచ్చ కర్పూరం అంటే చాలా ఇష్టం. ఆ మామూలు కర్పూరంతో పాటు పచ్చ కర్పూరం కూడా 2 చిన్న బిళ్ళలు వేసి అలా హారతి ఇవ్వటం వల్ల స్వామి అమ్మవార్లు చాలా సంతోషపడతారు. అంతేకాకుండా అమ్మవారు లక్ష్మీదేవి గూడా మనకి నిలబడి కటాక్షంగా అమ్మవారి కటాక్షం మన మీద ఉండాలి అన్నా గూడా పచ్చ కర్పూరంతో మనం హారతి ఇవ్వటం వల్ల అమ్మవారు మనకి లక్ష్మీ కటాక్షం అనేది బాగా దక్కుతుంది. సో, ఈ విధంగా సింపుల్‌గా పూజ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఈరోజు విశేషంగా మనం తులసి కూడా కంపల్సరీగా పూజ చేయాలి. తులసి లేని వాళ్ళైతే గనక ఇలాగ తులసి దళాలు 2 తెచ్చుకొని స్వామివారికి సమర్పించుకుంటే అమ్మవారి కృపా కటాక్షాలనేవి మనకు దక్కుతాయి. సో, ఈ విధంగా అయితే సింపుల్‌గా పూజ చేసుకోవాలండి అందరూ గూడా. అందరూ గూడా పూజ చేసుకొని స్వామి అమ్మవార్ల యొక్క కటాక్షం అనేది మీ అందరికీ ఉండాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తులసితో పూజ చేయాలనుకున్న వాళ్ళు ఆ రోజు ఏకాదశి రోజు గానీ, ద్వాదశి రోజు గానీ తులసిని తుంచకూడదండి. కంపల్సరీగా మనం ముందు రోజే తెచ్చిపెట్టుకోవాలి. అది మంగళవారం అయినా, శుక్రవారం అయినా తులసిని తుంచకూడదు కాబట్టి మనం ముందు రోజే తెచ్చిపెట్టుకోవాలి. సో, ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు తెచ్చిపెట్టుకుంటే బెటర్ అండి. అంతేకాకుండా బుధవారం రేపు ఏకాదశి కాబట్టి ఏకాదశి రోజు కానీ, ద్వాదశి రోజు కానీ తులసిని తెంచకూడదు. బయట నుంచి కొనుక్కొచ్చుకోవచ్చు కానీ మనకి చెట్టుకున్న తులసిని అయితే మనం కొయ్యకూడదు అనమాట. అమ్మకి ఇష్టం ఉండదు అలాగా. సో, అందుకని చెప్పేసి మనం అయితే ఆ తప్పు అయితే చేయొద్దండి ఎవరు కూడా. చాలా పాపం అనమాట అలా చేస్తే. సో, ఆ తర్వాత తులసి దళాలు బయట దొరుకుతాయి కాబట్టి మనం మార్కెట్లో తెచ్చుకోండి. తొలి ఏకాదశి నాడు స్వామి అమ్మవార్లతో పాటు తులసిని కూడా కంపల్సరీగా పూజించాలండి. తులసి అమ్మవారిని కూడా. సో, ఈరోజు మనం తులసిని ప్రత్యేకంగా పూజించుకోవడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందనమాట. ఈ వీడియోలో ముందు చెప్పినట్టుగా ఈరోజు స్వామివారి యోగ నిద్రలోకి వెళ్ళిన స్వామివారు మళ్ళీ కార్తీక మాసంలోని శుద్ధ ఏకాదశి నాడు స్వామివారు మేల్కొంటారు. దాన్నే మనం కార్తీక ఏకాదశిగా చేసుకుంటాం కానీ దాన్ని ఉద్దాన ఏకాదశి అంటారు. సో, ఆ రోజు నుంచి ఈ ఏకాదశి నుంచి ఆ ఏకాదశి వరకు వచ్చే ఈ 4 నెలల్ని చాతుర్మాసం అని కూడా అంటారు. చాతుర్మాసం దీక్ష కూడా చాలామంది చేస్తారండి. చాలామంది పెరుగు పట్టుకోరు, కొన్ని పదార్థాలు కిందే పడుకుంటారు, కొన్ని పదార్థాలు అస్సలు ముట్టుకోరు. చాతుర్మాసం దీక్ష అనేది చాలా పవిత్రమైందనమాట. అలా చేసేవాళ్ళు కూడా చాతుర్మాసం దీక్ష అనేది చేస్తారు. ఈరోజు తులసి దగ్గర కంపల్సరీగా ఇలాగ స్వస్తిక్ మార్క్తో ముగ్గేసుకోండి. స్వస్తిక్ మార్క్తో ముగ్గు వేసి 5 దీపాలు వెలిగించుకోండి. తొలి ఏకాదశి నాడు అమ్మవారి కృపా కటాక్షాలు అనేవి మనందరి మీద ఉంటాయి. లక్ష్మీ కటాక్షం బాగా కలుగుతుందనమాట. స్వస్తిక్ అనేది మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని, మన యొక్క సంపదలు తెప్పించడానికి గుర్తు కదా. సో, తర్వాత ముగ్గు కూడా రంగు వేసి కానీ లేకపోతే కుంకుమ పసుపుతో కానీ అలంకరించుకొని ఈ విధంగా ముగ్గు వేసుకోవడం ద్వారా మనమైతే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అనేవి మనకు కలుగుతాయని అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. సో, ఈరోజైతే పూజా విధానం అయితే ఇదండి. సింపుల్గా అయితే మీరందరూ చక్కగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంతో పాటు ఉపవాసం వీలైతే కనుక ఉపవాసం అనేది చాలా మంచిదండి. ఈరోజు తొలి ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే మన పాపాలు కరిగిపోయి మోక్షం పొందుతామని పురాణాలు చెప్తున్నాయి. తొలి ఏకాదశి నాడు కుదిరితే గనక విశేషంగా స్వామివారిని దేవాలయంలో వెళ్ళి దర్శించుకుంటే చాలా మంచిదండి. వీలైన వాళ్ళు ప్రసాదంగా ఎవరికైనా సమర్పించినా కూడా చాలా మంచిది. ఆ ప్రసాదం విషయంలో అయితే బియ్యము సంబంధించింది ఏదైనా ఇవ్వచ్చు. పులిహోర, దద్దోజనం అలాంటివి పంచచ్చు. కానీ ఉపవాసం చేసే వాళ్ళైతే మాత్రం బియ్యానికి సంబంధించిన ఎటువంటి పదార్థాలు తినకూడదు. సో, ఈ ఉపవాసం ఉండేవాళ్ళు ఎవరైనా సరే శనగలు, మొక్కజొన్నలు ఇలాంటివి తినకూడదండి ఈరోజైతే. గోరుచిక్కుళ్ళు, చిక్కుళ్ళు, ఉల్లిపాయలు, వెల్లుల్లి ఇలాంటివి ఏమీ లేకుండా మనం సింపుల్గా ఏదైనా ప్రసాదం చేసుకొని తింటే మంచిది. అన్నిటికంటే పండ్లు స్వీకరిస్తే చాలా మంచిదండి. పండ్లు పాలతో ప్రసాదం చేసుకొని ఆ రోజు తింటే మంచిది. తినలేని వాళ్ళైతే సగ్గుబియ్యంతో చేసుకుంటారండి. సగ్గుబియ్యం జావ గాని, లేదంటే సగ్గుబియ్యంతో కిచిడి గాని చేసుకొని తినొచ్చు. తప్పులేదు. సో, ఈరోజు ఇదండి మన వీడియో. మీకు నచ్చిందనుకుంటే గనక మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అందరికీ స్వామివారి యొక్క కృపా కటాక్షాలనేవి నాతో పాటు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బావుండాలి. అందరితో పాటు నేను బావుండాలి. Thank you so